Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. కాలిఫోర్నియాలో ఒక ఇంటి ముందర సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో ఒక చాలా క్రీపీ విజువల్ క్యాప్చర్ అయింది. చాలా రోజుల నుంచి బయట వస్తున్న సౌండ్స్ వల్ల ఆ ఇంటి ఓనర్ అయితే పదే పదే లేస్తూ ఉందంట. రాత్రులు మెలకు వచ్చినప్పుడు బయటికెళ్ళి చూసినప్పుడు అక్కడ తనకు ఎవరూ కనిపించలేదు. కానీ రికార్డ్ అయిన వీడియోస్ని తీసి చూస్తే తన ఇంటి చుట్టూ ఏం జరుగుతుందో తనకు ఒక ఐడియా వచ్చేసింది. ఈ లేడీ ఇంటి ముందర ఒక లేడీ వచ్చింది. ఆ లేడీ తన చేతిలో ఉన్న కర్రని తీసుకుని కరెక్ట్గా ఆరు సార్లు నేల మీద ట్యాప్ చేసింది. అది చేసిన తర్వాత స్ట్రేట్గా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అంతేకాకుండా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు కాసేపట్లోనే అది మాయం కూడా అయిపోయింది. ఈ వీడియోని చూసిన వాళ్ళు చాలామంది అది ఇంటి ముందరకొచ్చి ఏదో మంత్రం చేసిందని, ఆ మంత్రం పేరు హచి సీరియా అని చెప్తున్నారు. అది మంత్రం మాత్రమే కాదు, అది చేతబడంట. ఇది జరిగిన తర్వాత నుంచి ఆ ఇంట్లో ఉన్న ఓనర్కి ప్రతి రాత్రి పీడకలలొస్తూ ఉంటాయి. ఆ ఇంటి డోర్స్ అన్నీ వాటికవే రాటలవుతూ ఉంటాయి. అది ఖచ్చితంగా ఒక చుడేలని, చుడేలంటే మోహిని దయ్యం అన్నమాట. అది అలాంటి దయ్యమని చాలామంది కమెంట్ చేసి చెప్తూ ఉన్నారు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా దయ్యమేనా లేదా ఏదైనా ఒక మంత్రగత్త? ఒకవేళ మంత్రగత్త అయితే కాస్తంత దూరం నడుచుకుంటూ వెళ్ళి ఎలా మాయమవగలిగింది? దీని గురించి మీ థాట్స్ని మాతో షేర్ చేసుకోండి. ఒకతను రీసెంట్గా ఒక కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాడు. ఆ ఇంటికి షిఫ్ట్ అయినప్పటి నుంచి ఆ ఇంట్లో చాలా రకరకాల ఎక్స్పీరియన్సెస్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే అక్కడ పారానార్మల్ ఎక్స్పీరియన్సెస్ అతనికి జరుగుతూ ఉన్నాయి. ఆ ఇంట్లో ఉన్న ఒక పియానో దానికదే ప్లే అవ్వడం, డోర్స్ అన్నీ వాటికవే ఓపెన్ అయిపోవడం, ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. వస్తువులు కూడా వాటికవే కదులుతూ ఉంటాయంట. ఒక రాత్రి అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు అతనికి ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది. దాన్ని అతను వీడియోలో కూడా రికార్డ్ చేశాడు.
Hey man, that is cool. What are you doing? What's going on? You okay? Can I get away?
Do you want me to say
అతని డోర్ బయట నుంచి ఒక ఫేస్ అయితే లోపలికి చాలా క్రీపీగా చూస్తూ ఉంది. ఆ డోర్ ఓపెనే ఉంది, కానీ దాని గ్రిల్ లేదా మెష్ మాత్రమే క్లోజ్ ఉంది. సో అది రిఫ్లెక్షన్ అయ్యే ఛాన్స్ లేదు. ఇది ఖచ్చితంగా ఏదో ఒక ఆపరేషన్ ఫేస్ అంటున్నాడు. చూస్తుంటే కూడా దాని ఫీచర్స్ అండ్ క్యారెక్టరిస్టిక్స్ ఒక మనిషి ఫేస్ లాగే ఉంది, కానీ బ్రతుకున్న మనిషి ఫేస్ కాదు. సో మీ ప్రకారం ఇక్కడ ఏం జరుగుతోంది? అతను చెప్తున్న ప్రకారం అది ఒక పారానార్మల్ ఎంటిటీ అంటున్నాడు. అతని ఇంట్లో జరుగుతున్న యాక్టివిటీస్ కంతా కారణం ఇదే అయి ఉండొచ్చు అంటున్నాడు. ఈ వీడియో అయితే ఒక పోలీస్ ఆఫీసర్ బాడీలో సెట్ అయిన కెమెరాలో రికార్డ్ అయింది. ఒక ఇంటిని అతను అర్ధరాత్రి ఇన్స్పెక్ట్ చేయడానికి వెళ్ళాడు. కానీ ఆ ఇంటిని ఎందుకు ఇన్స్పెక్ట్ చేయడానికి వెళ్ళాడో దానికి కారణమేంటో దాని గురించి ఇన్ఫర్మేషన్ లేదు. సో ఆ రాత్రి అతను అక్కడ ఇన్స్పెక్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు అతని బాడీ కెమెరాలో ఏం రికార్డ్ అయిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Four two two. This place definitely gives out some creepy vibes. I keep seeing shadows walking by. What the?
అతను ఆ ఇంటిని బయట నుంచినే చూస్తూ ఉన్నప్పుడు ఆ ఇంటి విండో గుండా ఒక షాడో ఫిగర్ అయితే లోపలున్నట్టు కనిపించింది. ఆ ఇంట్లో గత నాలుగు సంవత్సరాల నుంచి ఎవ్వరూ లేరంట. సో ఈ షాడో ఎక్కడి నుంచి వచ్చింది? అది మనిషి షాడోనేనా లేదా ఇదంతా మొత్తంగా ఎడిటింగ్ అయి ఉండొచ్చా? దీని గురించి మీ థాట్స్ ఏంటి? కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నార్త్ క్యారోలినాలో ఒకతను హంటింగ్ ముగించుకున్న తర్వాత రాత్రి ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు అతని కార్ డాష్ క్యామ్లో ఒక స్ట్రేంజ్ విజువల్ అయితే క్యాప్చర్ అయింది. ఒక చాలా పెద్ద బిగ్ ఫుట్ లాంటిది దారికి అడ్డంగా నించునుంది. అది కార్ని చూసిన వెంటనే కార్ లైట్ నుంచి పారిపోతూ లెఫ్ట్ సైడ్కి పారిపోయింది. అది చూడ్డానికైతే దాదాపు ఎయిట్ నుంచి టెన్ ఫూట్ ఉండొచ్చు. అది పరిగెడుతున్న విధానం కూడా మనిషిలాగే ఉంది. ఈ వీడియోని చూసిన తర్వాత చాలామంది అయితే ఇది డాగ్ మ్యాన్ అంటున్నారు, ఇంకొంతమంది అయితే ఇది బిగ్ ఫుట్ అయ్యుండొచ్చు అంటున్నారు. దీన్ని ఇంకోసారి గమనించిన తర్వాత ఇదేంటి అనే విషయం మీరే నాకు తెలియచేయండి.
ఈ వీడియోని ఒకతను రెడిట్లో అప్లోడ్ చేశాడు. అతని ఇద్దరు పిల్లలు సాయంత్రం పూట బయటికెళ్ళి ఆడుకుంటూ ఏదో ఒక పాత బంగ్లా ముందుకెళ్ళి ఒక వీడియోని రికార్డ్ చేశాడంట. ఆ వీడియోలో ఏదో స్ట్రేంజ్గా రికార్డ్ అయిందని ఆ పిల్లలు కూడా తీసుకొచ్చి ఇతనికి చూపించేసరికి అతనికి కూడా షాక్ కలిగింది. సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి అదేంటో అడుగుదామని ఈ వీడియోని అతని రెడిట్లో అప్లోడ్ చేశాడు. అంతేకాకుండా ఈ వీడియోలో రికార్డ్ అయిన బంగ్లోలో చాలా సంవత్సరాల నుంచి ఎవరూ లేరు. అయితే అక్కడ ఏం రికార్డ్ అయింది, ఆ పిల్లలు ఆ బిల్డింగ్లో దేన్ని రికార్డ్ చేశారు, ఈ వీడియోలో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Now it's not doing it.
Once we points it out. And once I get out the camera. And then you can see the light.
Oh my god, what is that?
What the?
And it's not a shape of a person either. It, what the f, bro? What the f is that actually?
And it could be part of a fan, but it would be going the, like the same amount of time.
Yeah.
It's different times each time. What the?
There's different durations. No.
The fact that I saw that in the corner of my eye, it's actually creepy.
What the? I thought, I thought you were just playing with me.
No! No!
What the? F- Seriously, what the f is that?
Stay.
ఇక్కడ గమనించాల్సిన విషయాలు ఏంటంటే, ఫస్ట్ థింగ్, ఆ ఇంట్లో పవర్ సప్లై లేదు. సో ఆ ఇంట్లో లైట్స్ ఎలా వెలుగుతూ ఉన్నాయి. రెండో పాయింట్ ఏంటంటే, ఒక చాలా పెద్ద మాస్ లాంటి షాడో ఫిగర్ ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి పదే పదే అటు ఇటు తిరుగుతూనే ఉంది. అది మనిషి షాడో లాగా కూడా కనిపించట్లేదు. దాని సైజ్ని చూస్తే అసలు మనిషి సైజ్ కంటే చాలా పెద్దగా ఉన్నట్టు అనిపిస్తోంది. ఆ బిల్డింగ్ స్ట్రక్చర్, దాని ముందున్న ఒక చాలా పెద్ద ఎండిపోయిన మాను అండ్ ఆ షాడో ఫిగర్, ఇవన్నీ కలిపి ఒక చాలా క్రీపీ వైబ్స్ని ఆ ఇంట్లో నుంచి బయటికి కమ్ముతున్నాయి. జపాన్లో ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఒక ప్రాపర్టీని అమ్మడానికి చాలా నెలల నుంచి ట్రై చేస్తూ ఉన్నాడు. కానీ ఆ ఇంటిని బై చేయడానికి ఎవరొచ్చినా కూడా భయంతో పారిపోతూ ఉన్నారు. అందుకనే అతను ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ని పిలిచాడు. పిలిచి ఆ ఇంటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ఇంట్లో ఏముందో తెలుసుకోవడానికి ట్రై చేశాడు. ఈ జాబ్ని ఒప్పుకున్న ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక రాత్రి ఆ ఇంటిని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నాడో అదే నిజమని కన్ఫర్మ్ చేసేలాగా ప్రూఫ్స్ని గ్యాదర్ చేశాడు. ఆ ప్రాపర్టీలో దయ్యం ఉంది అని గ్యారంటీగా చెప్పేలాంటి ప్రూఫ్స్ ఆ రాత్రి అతని కెమెరాలో క్యాప్చర్ అయిపోయాయి.
ちょっと待って、ちょっと待って。
もしもーし。あのさ、前さ、あのー、君たちが行って、なんか撮ってくれた映像あるね。
はい。
あのー、見たんだけどさ、え、やばくない？
はいはい。やばいっす。どう感じます？
じゃ、結局さ、その、これも。
ఆ వార్డ్రోబ్ లోపల ఒక మనిషి లాంటి ఆకారం నించునున్నట్టు ఇతనికి ఆ గ్లాస్ గుండా చాలా క్లియర్గా కనిపించింది. కానీ దగ్గరికెళ్ళి ఓపెన్ చేసి చూస్తే అక్కడంతా ఖాళీ ఖాళీ, లోపలెవరూ కనిపించలేదు. దీన్ని చూసిన తర్వాత అతనికి కన్ఫర్మేషన్ వచ్చేసింది, అక్కడ ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉందని. అక్కడి నుంచి పారిపోయి అతను ఆ రియల్ ఎస్టేట్ ఏజెంట్కి కాల్ చేసినప్పుడు ఆ రియల్ ఎస్టేట్ ఏజెంట్ నిజం బయటికి చెప్పొద్దని, ఆ ప్రాపర్టీలో దయ్యాలు లేవని ఒక కన్ఫర్మేషన్ స్టేట్మెంట్ ఇమ్మన్నాడు. కానీ ఈ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ అయితే దానికి ఒప్పుకోలేదు. సో ఆ వార్డ్రోబ్లో కనిపించిందేంటి? మీకు కూడా అది దయ్యంలాగే కనిపిస్తోందా, లేదా ఇదంతా మొత్తంగా ఫేక్ అయ్యే ఛాన్స్ ఉందా? మీ థాట్స్ని మిస్ చేయకుండా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. రోజానా అనే ఒక లేడీ తన ఇంట్లో దయ్యం ఉందని చాలా రోజుల నుంచి చాలా వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంది. తనకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండడంతో తనే ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలని బుక్స్ చదివి వీడియోస్ చూసి తన ఇంట్లో ఉన్న దయ్యాన్ని తరిమేయడానికి నానా ప్రయత్నాలు చేస్తోంది. తను అప్లోడ్ చేసిన ఇంకొక లేటెస్ట్ ఎక్స్పెరిమెంట్ మనం ఇప్పుడు చూద్దాం.
తన ఇంట్లో అయితే పారానార్మల్ యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. వాటిని తొలగించడానికి తను ఒక క్రాస్ని యూజ్ చేసి బైబల్లో ఉన్న వర్సెస్ని చదవడానికి స్టార్ట్ చేసినప్పుడు ఆ యాక్టివిటీస్ ఇంకా ఎక్కువైపోయాయి. ఇదంతా జరిగిన తర్వాత తను పార్షియల్గా ప్యారలైజ్ అయిపోయిందంట. కదలడానికి అసలు కుదరలేదంట. చాలాసేపు తర్వాత తను కోలుకుని అక్కడి నుంచి లేచి బయటకొచ్చింది. ఇక్కడ అసలేం జరుగుతోంది? ఇదంతా నిజమే అని మీకు అనిపిస్తుందా, లేదా ఇది ఫేక్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి? సో ఇదంతా ఫేక్ అంటారా? దీని గురించి మీ థాట్స్ ఏంటి? ఒక పార్కింగ్ లాట్లో సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో ఒక మ్యాట్రిక్స్ గ్లిచ్ లాంటిది రికార్డ్ అయింది. ఆ ఏరియాని సర్వేలెన్స్ చెక్ చేస్తూ ఉన్న ఒక సెక్యూరిటీ గార్డ్ ఈ వీడియోని రికార్డ్ చేసి అతని ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు.
No, literally.
Wait.
What the fuck is going on?
Babe, stop cussing.
Oh,
Wait, she's not moving at all.
that's what I'm saying. What is going on here? Oh,
What is she looking at?
what is she doing?
That's actually really concerning.
That's very creepy. I don't know what's going on here. You know, I've seen a lot of TikToks with like glitches in the Matrix, but this is this got to be top dog for me.
Oh my god.
Like, no, seriously, this is a glitch.
<laughs>
Like, no one is standing that that perfect that their legs crossed. I'm just, I'm just being honest.
Look, look at this guy.
I want to see if he see. Look at him. No. <laughs> Is no one noticing this? Look, is no one seeing this? What is going on? Look, even
That's
ఒక లేడీ రెండు బ్యాగ్లు తగిలించుకుని ఒక పొజిషన్లో, ఒక చాలా స్ట్రేంజ్ పొజిషన్లో అలాగే నించునుంది. అస్సలు మూమెంటే లేదు. తన కాళ్ళు కూడా చాలా స్ట్రేంజ్ పొజిషన్లో ఉన్నాయి. తన చుట్టుపక్కల కార్లన్నీ మూవ్ అవుతూ ఉన్నాయి, మనుషులు తిరుగుతూ ఉన్నారు. కానీ ఆ లేడీ మాత్రమే స్టాచ్యూలాగా అలాగే బిగసుకపోయింది. దీన్ని చూసి చాలామంది ఇది ఒక సిమ్యులేషన్లో గ్లిచ్ అంటున్నారు, అంటే మ్యాట్రిక్స్లో గ్లిచ్ అంటున్నారు. చూస్తుంటే కూడా ఇది అలాగే అనిపిస్తోంది. ఒకతను ఇండోనేషియాలో అర్ధరాత్రి ఒక ఫారెస్ట్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్తాడు. అక్కడున్న లోకల్స్ ప్రకారం ఆ ఫారెస్ట్లో ఒక మంత్రగత్త ఉందంట. ఆ మంత్రగత్త ఇప్పటివరకు చాలా మందికి కనిపించింది. ఈ స్టోరీ నిజమా లేదా ఫేకా అని తెలుసుకోవడానికి ఒక అర్ధరాత్రి అతను ఆ ఫారెస్ట్లోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత దాదాపు రెండు గంటలు అక్కడ టైం స్పెండ్ చేసిన తర్వాత ఆ మంత్రగత్త డైరెక్ట్గా ఇతనికి కనిపించేస్తుంది.
Saya juga heran ya teman-teman, kenapa kebun teman saya ini nggak berani ya ada warga yang mau kerja di sini. Ini kalau bisa dibilang kebunnya ini lumayan luas loh teman-teman. Jadi ya, ya heran juga kok banyak orang yang kerja di sini tuh nggak nggak bisa bertahan lama. Jadi apa ada pernah juga dia nemukan ibu-ibu masuk ke dalam sini, ke hutan ini, tapi tiba-tiba waktu dikejar ibu-ibu tuh menghilang teman-teman ke dalam hutan sini. Ini kalau kita susuri sampai sana itu masih luas banget. Ini saya nggak terlalu ke dalam. La ilaha illallah. Allahu Akbar. La ilaha illallah. Bismillahirrahmanirrahim. Assalamualaikum waalaikumsalam. Eh, kamu benar penunggu di sini? Bismillahirrahmanirrahim.
ఆ మంత్రగత్తె రెడ్ డ్రెస్ వేసుకుని చాలా క్రీపీ ఫేస్ వేసుకుని ఇతన్నే చూస్తూ ఉన్నప్పుడు ఇతను దాన్ని చూసేశాడు. అక్కడి నుంచి పారిపోతున్నప్పుడు మళ్ళీ అది ఆకస్మికంగా ఇతని కంటే ఫాస్ట్గా ఇతని ఎదురుగా ఉన్నట్టుండే మళ్ళీ ప్రత్యక్షమైపోయింది. ఇదంతా ఇక్కడితో అయిపోలేదు. ఇతను మళ్ళీ అక్కడి నుంచి పారిపోతున్నప్పుడు అక్కడ ఇంకొక భయానకమైన ఎక్స్పీరియన్స్ అతనికి జరుగుతుంది.
Siapa? Ada orang, ada orang nangis, ada orang nangis. Ini kayaknya sosok yang tadi. Mereka tiba-tiba. Allahu Akbar. La ilaha illallah. Hah? Apa tadi tuh? Tadi apa itu di belakang? La ilaha illallah. Hah? La ilaha illallah.
Oh my God, ఇది చూడ్డానికైతే చాలా స్కేరీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే మీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.
Tadi apa itu di belakang? La ilaha illallah. Hah?